నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయములో మనం అక్కడ చూస్తాము. చూడండి, మరియు నీవు తుమ్మకర్రతో ఒక బల్ల చేయవలెను, దాని పొడుగు రెండు మూరలు, దాని వెడల్పు ఒక మూర, దాని ఎత్తు మూరెడున్నర. మేలిమి బంగారు రేకును దానికి పొడిగి పొదగించి దాని చుట్టూ బంగారు జవను చేయింపవలెను అనేటటువంటిది మనం అక్కడ చూస్తా ఉన్నాం. ప్రభు బల్ల అనేటటువంటిది మనం గమనిస్తే అన్న చెప్పి నేనేం కొత్తవి చెప్పను, కాకపోతే ఒక క్రమంలో చెప్పటానికి ప్రయత్నం. ప్రభు బల్ల సహవాసానికి గుర్తు అనేది మనం చూస్తాం. కాబట్టి మనం అందరము కూడా అందరము కలిసి ప్రభు బల్లలో పాలు పంపులు పొందుతాం. కాబట్టి సహవాసానికి గుర్తు. తర్వాత రెండవదిగా మనం చూస్తే దాని పొడవు, దాని వెడల్పు అనేది ఇంతుండాలి ఇంతుండాలి అనేది ఇవ్వబడింది. అంటే దాని అర్థం ఏంటిదంటే క్రమానికి సాదృశ్యం, క్రమానికి సాదృశ్యం. ఇష్టానుసారంగా చేయకూడదు. ఈ మూలట సాగదీసి లేదా అటు సాగదీసి ఇష్టానుసారంగా మనకు నచ్చిన విధంగా చేయటానికి వీల్లేదు. ఒక క్రమం ఉంది అనేది మనం చూస్తాం. మొదటిది ఏంటి? సహవాసానికి సాదృశ్యం ప్రభు వల్ల. రెండవదిగా దానికి ఇవ్వబడినటువంటి కొలతలను బట్టి అది ఒక క్రమమైన రీతిలో చేయబడాలి అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. మూడవదిగా మనం చూస్తాం చూడండి, అక్కడ ఇరవై ఐదవ వచనంలో దాని చుట్టూ బత్తెడు బద్ద చేసి దాని బద్ద పైన చుట్టూను బంగారు చవ చేయవలెను అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మనం అక్కడ ఆ చుట్టూ బద్ద అనేది ఇందాక అన్న చెప్తూ వచ్చాడు. ఎందుకు అనేది భద్రత లేదా క్షేమము అనేది, క్షేమముగా ఉండేదాని కొరకై మనం సాదృశ్యం. మనం కూడా చాలా పర్యాయాలు మనం బల్ల చేయించేటప్పుడు చుట్టూ జవ కొడతాం. ఎందుకు అంటే అది పడిపోకుండా. మనం ప్రభు బల్లను చూస్తే కూడా దానికి కూడా జవ ఉంటుంది చుట్టూ, బా దాని చుట్టూ కూడా జవ ఉంటుంది. కాబట్టి అది క్షేమానికి భద్రతకి సాదృశ్యం అనేది మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆ తరువాత మనం గనక గమనిస్తే ఇరవై ఏడవ వచనములో మనము చూస్తా ఉన్నాం చూడండి, నాలుగు మూలలో ఆ ఉంగరము తలి తగిలింపవలెను, లేదా ఇరవై దానికి నాలుగు బంగారు ఉంగరములు చేసి దాని నాలుగు కాళ్లకుండు నాలుగు మూలలో ఆ ఉంగరములు తగిలింపవలెను. బల్ల మోయుటకు మోత కర్రలు ఉంగరమునకు బద్దెకు సమీపముగా ఉండవాలి. కాబట్టి నాలుగవదిగా, నాలుగోదేనా అండి? నాలుగవదిగా మనం అక్కడ ఏమి గమనిస్తా ఉన్నామంటే ఆ ఉంగరాలు ఎందుకు అంటే ఆ ఉంగరాలలో ఉన్నటువంటి కర్రలు, మోత కర్రలు ఎందుకు అంటే దానిని మొయ్యటానికి. అంటే దాని అర్థం ఏంటిదంటే, ప్రభు ఎలాంటి ప్రభు అంటే మనతో సహవాసము కలిగినటువంటి ప్రభువు, రెండవది మనకు క్షేమమిచ్చేటటువంటి ప్రభువు, మూడవది ఆయన క్రమమైనటువంటి విధానాన్ని అలవర్చినటువంటి ప్రభువు, నాలుగవదిగా మన భారాన్ని భరించేటటువంటి ప్రభు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. భారాన్ని భరించేవాడు అనేది మనం చూస్తాం. ఏంటి ప్రభువుకి భారము అంటే రండి చూద్దాం. యిర్మీయా గ్రంథంలో మనం చూస్తే గనక, యిర్మీయా గ్రంథము మనం చూస్తే, యిర్మీయా గ్రంథము చూడండి, యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథము మనం చూస్తాం. చూడండి, ఒక మాట నేను మీకు చూపిస్తాను. ఏంటి ప్రభువుకి ఏంటి భారము అనేది మనం గమనిస్తాం. ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనం మనం చదువుతాం. ఇరవై మూడవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. మరియు ఈ జనులలో ఒకడు ప్రవక్తయే గాని యాజకుడే గాని యెహోవా భారమేమి అని నిన్ను అడుగునప్పుడు నీ వారితో ఇట్లనము, మీరే ఆయనకు ఎవరంట? ఎవరిని భరిస్తున్నాడు? ఎవరిని భరిస్తా ఉన్నాడు? మనల్ని ఆయన భరించటానికి కదా. ప్రభు బల్ల దేవునికి సాదృశ్యం, యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యం ఆ ఉంగరాలు. అందుకే మనం ఇక్కడ కూడా చూస్తాం, నిర్గమకాండంలో కూడా మనం చూస్తాం ఒక మాట చూడండి. నిర్గమకాండములో మనం చూస్తాము, చూడండి, ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తాం. చూడండి, పన్నెండవ వచనం. అప్పుడు ఇశ్రాయేలుకు జ్ఞాపకార్థమైన రత్నములుగా ఆ రెండు రత్నములను ఎఫోదు భుజము మీద ఉంచవలెను. అట్లు జ్ఞాపకము కొరకు అహరోను తన రెండు భుజముల మీద యెహోవా సన్నిధిని వారి పేరులు భరించవలెను అనేది. ఇరవై తొమ్మిదవ వచనంలో అట్లు అహరోను పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళినప్పుడు అతడు తన రొమ్ము మీద న్యాయ విధాన పథకములోని ఇశ్రాయేళ్ల పేర్లను నిత్యము యెహోవా సన్నిధిని జ్ఞాపకార్థముగా. కాబట్టే జ్ఞాపకార్థముగా ఆనాడు యాజకులు భరించారు, ఈనాడు ప్రభు నిన్ను భరిస్తా ఉన్నాడు అనేది మనం చూస్తాం. అందుకే మనం చూస్తాం మత్తయి సువార్త రండి చూద్దాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం అందరికీ తెలిసినటువంటి మాట ఏంటిదంటే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేనేం చేస్తాను మీకు విశ్రాంతి. ఎట్లా విశ్రాంతి వచ్చింది అంట? మీ భారాన్ని నేను తీసుకుంటా, మీ భారాన్ని నేను తీసుకుంటా, నేను మీకు విశ్రాంతినిస్తా. అందుకే ప్రభు గురించినటువంటి ఒక మాట యోహాను పలుకుతా ఉన్నది ఏంటంటే, చూడండి యోహాను సువార్త రండి చూద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము, యోహాను సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము మనం చదివితే గనక, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా, ఇదిగో లోక పాపములను మోసికొని పోవు దేవుని. కాబట్టి మనమే ఆయనకు భారంగా ఉన్నాం, ప్రభువుకి దేవునికి భారంగా మనం ఉన్నాం. ఆ భారం ఏంటిది అంటే మన భారము ఏంటి? పాప భారము, పాప భారము. ఆ పాప భారాన్ని తీసివేస్తేనే తప్ప తిరిగి దేవుని యొద్దకు మనము చేరలేము, దేవుని యొద్దకు చేరలేము. అందుకే ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రె. కాబట్టి బల్ల దేవుని యేసుక్రీస్తు ప్రభువారికి సాదృశ్యం. కాబట్టి అక్కడ ఉంచబడిన రొట్టె ద్రాక్షరసం ఆయన శరీరానికి ఆయన రక్తానికి సాదృశ్యం. ఎందుకు ఆ రీతిగా ఉంచబడిందంటే మన భారాల్ని ఆయన భరించాడు భరించాడు అనే దానికి సాదృశ్యంగా మనం చూస్తాం. కాబట్టి ఆ యొక్క ఈ యొక్క రింగులు దేనికి, మోతకర్రలు దేనికంటే భారమును భరించేదాని కొరకైన సాదృశ్యంగా మనము అది చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి మొదటిదిగా సహవాసము, రెండవదిగా క్రమము, మూడవదిగా క్షేమము, నాలుగవదిగా మనం చూస్తూ ఉన్నాం భారము అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఇరవై ఆరో వచనం గనక మనం చూస్తే, దానికి నాలుగు బంగారు ఉంగరములను చేసి దాన్ని నాలుగు కాళ్లకు ఉండు బల్ల మోయుటకు మోత కర్రలను ఉంగరములను బద్దెకు సమీపముగా ఉండవాలి. కాబట్టి దానికి ఏముండాల? నాలుగు వైపులా ఏముండాలా? నాలుగు కాళ్ళు ఉండాల. నాలుగు కాళ్ళు అంటే అది మొయ్యటానికి నాలుగు కాళ్ళు, నిలబడటానికి నాలుగు కాళ్ళు ఉండాలి. అంటే ఆ బల్ల నిలబడటానికి నాలుగు కాళ్ళు ఉండాలి. అంటే అది మనకేంటి సాదృశ్యం అంటే బలముకి సాదృశ్యంగా లేదా నీవు నేను సాక్షార్థమైనటువంటి నిలబడటములో దేవునికి సాక్షార్థమైన జీవితానికి ఆ నాలుగు కాళ్ళు సాదృశ్యము అనేది మనం చూస్తా ఉన్నాం. అందుకే ఇందాక అన్న చెప్తూ నాలుగు కాళ్ళు నాలుగు సువార్తలకి సాదృశ్యం అని చెప్పాడు. నాలుగు సువార్తలు దేనిని సూచిస్తా ఉన్నాయి? ఎవరిని గురించి వ్రాయబడినవంటే యేసు క్రీస్తు ప్రభు గురించి వ్రాయబడినాయి. అంటే వాటిలో ఉన్నదేంటి? మేము దేనిని చూశామో, దేనిని విన్నామో, దేనిని కనుగొన్నామో దానికి సాక్ష్యమయ్యి సాక్షార్థముగా లేదా ప్రభు సన్నిధిలో నిలబడి ఉండేదాని కొరకై, లేదా ప్రభు కొరకైన నిలబడినటువంటి జీవితం జీవించేదాని కొరకై అది సాక్షాత్. అందుకే మనం చూస్తే గనక ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు రాసినటువంటి వ్యక్తి ఎవరు? పురుషోత్తమ చౌదరి గారు. పురుషోత్తమ చౌదరి గారు పద్దెనిమిది వందల ముప్పై మూడో సంవత్సరంలో ఆయన బాప్తిస్మం తీసుకున్నాడు. ఆయన బాప్తిస్మం తీసుకున్నాడు. పురుషోత్తమ చౌదరి గారి యొక్క అన్నగారు ఒకసారి ఆ దినాల్లో మిషనరీస్ ఉన్నారు. మిషనరీస్ ఇచ్చినటువంటి కరపత్రిక తీసుకొచ్చి పురుషోత్తమ చౌదరి గారికి ఇస్తే ఆయన దాన్ని చదివి అప్పటికే దైవాన్వేషణలో ఉన్నటువంటి ఆ పురుషోత్తమ చౌదరి గారు యేసు ప్రభుని అంగీకరించటం, మరి కొందరి సలహా మరి కొందరి సహకారముతో యేసు ప్రభుని అంగీకరించటం జరిగింది. సరే, తాను అంగీకరించాడు. అంగీకరించి తాను ఉంటున్నటువంటి ఆ విశాఖపట్నం ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దొరగారి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, నేను యేసు ప్రభుని అంగీకరించా, నాకు బాప్తిస్మం అయ్యా అంటే ఆయన ఏమన్నాడంటే, అయ్యా నేను ఇక్కడ బాప్తిస్మం ఇవ్వటానికి, నీళ్ళలో ముంచిన బాప్తిస్మం ఇవ్వటానికి నాకు అధికారం లేదు, చిలకరింపు బాప్తిస్మం ఇవ్వమంటే ఇస్తా అన్నాడు. అయితే పురుషోత్తమ చౌదరి గారు ఏమన్నారంటే, యేసు ప్రభువే నీళ్ళలో మునిగిన మునిగిన బాప్తిసం తీసుకుంటే నేను ఎట్లా చిలకరింపు తీసుకోవాలి అని. అయితే ఒక పని చెయ్యయ్యా, ఏంటిది అంటే రెండే రెండు చోట్ల మరి నీళ్ళలో ముంచినటువంటి బాప్తిస్మం ఇవ్వటానికి అవకాశం ఉంది. ఎక్కడంటే మద్రాసులో ఉన్నటువంటి దొరగారు నీళ్ళలో ముంచిన బాప్తిస్మం ఇవ్వగలడు. రెండవ వ్యక్తి కటక్లో ఉన్నటువంటి దొరగారు నీళ్ళలో ముంచిన బాప్తిస్మం ఇవ్వగలడు. అంటే కటక్ అంటే ఒరిస్సా రాష్ట్రం, మద్రాసు అంటే మనకు తెలుసు మద్రాసు రాష్ట్రం. కాబట్టి ఈ రెండు ప్రాంతాల్లో ఉన్నారు, నీవెక్కడికైనా వెళ్ళు, వాళ్ళు ఇస్తారు అంటే, అయ్యా మరి నాకు ఇక్కడి నుంచి దగ్గరగా కటక్ ప్రాంతం ఉంది కాబట్టి మూడు వందల మైళ్ళు అప్పుడు మామూలుగా ఆయన ఉన్న ప్రాంతానికి, ఆ విశాఖపట్నం ఆ ప్రాంతం నుంచి కటక్ వెళ్ళటానికి మూడు వందల మైళ్ళు దూరం ఉంది. ఆ మూడు వందల మైళ్ళు దూరము తనకు ఒక సహాయకుడినిచ్చి మరి ఆ దొరగారు పంపించినప్పుడు వారు ఆ మూడు వందల మైళ్ళ దూరాన్ని నడుచుకుంటూ వెళ్ళి, ఆ దినాల్లో ఇలాంటి సౌకర్యాలు ఏం లేవండి, నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఈ యొక్క పురుషోత్తమ చౌదరి గారు కటక్లో బాప్తిస్మము తీసుకొని దేవుని కొరకైన సాక్షిగా ఉండటానికి ఆయన ఇష్టపడ్డట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఆ నాలుగు కాళ్ళు ఒక విధంగా ఆ బల్లంతటినీ మోస్తా ఉన్నాయి. తర్వాత మా బల్ల నిలబడి ఉండేదాని కొరకే అవి సహాయకరంగా ఉన్నాయి. కాబట్టి ఆ రీతిగా ప్రభువుని ఎరిగిన తరువాత ప్రభు కొరకైన సాక్షిగా నీవు నేను ఉండాలనేది అక్కడ మనం గమనించగలుగుతా ఉన్నాం. ఆ దినాల్లో మూడు వందల మైళ్ళు ఆ పురుషోత్తమ చౌదరి గారు నడుచుకుంటూ వెళ్ళి బాప్తీసం తీసుకున్నాడు కదండి. ఎంత కష్టం, ఎంత కష్టమైనది. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు నీ నా జీవితాల్లో బాప్తీసం తీసుకున్న అనుభవం ఉండి కూడా అనేక పర్యాయాలు ప్రభు కొరకైన సాక్షులుగా మనం ఉండలేకపోతా ఉన్నాం. అనేక పర్యాయాలు దేవునిని, అందుకే మనమేం చేయాలి అంటే, అందుకే మనం చూస్తాం, మనం చేయాల్సిన పని ప్రభువుకి మనం భారంగా ఉన్నాము. ప్రభు మన భారాన్ని భరించడానికి ఈ లోకానికి వచ్చాడు. మీ భారమంతా నా మీద వేయండి అన్నాడు. ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అన్నాడు. అయితే మనమేం చేయాలి అంటే, మనకి ప్రభు ఇచ్చినటువంటిది ఏంటంటే, నా సిలువ ఎత్తుకొని నన్ను, ఆయన సిలువను మనం ఎత్తుకోవాలి. ఆయన సిలువ అంటే, అందుకే మనం ప్రభు బల్లను సమీపించే ముందు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మనం చదువుతాం. చూడండి, పదకొండవ అధ్యాయములో అక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటిది అంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం, మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. ప్రచురించు అంటే దాని అర్థం ఏంటిది అంటే, ప్రభువుకి మనం సాక్ష్యం కలిగి ఉండాలి, ఆయన మరణాన్ని ప్రచురించాలా.
ఆయన మరణాన్ని ప్రచ అంటే ఆయన కొరకైన సాక్షులంగా మనము జీవించాలి అనేది దేవుని యొక్క ఆశ. కాబట్టి ఐ నాలుగవది అది, ఐదవది ఐదవదిగా మనం అక్కడ ఏం చూసామంటే భారాన్ని భరించటము, తిరిగి సాక్షార్థము సాక్ష్యము కలిగి ఉండటము లేదా నిలబడి ఉండటం అనేటటువంటిది అక్కడ మనం చూస్తా ఉన్నాం. తిరిగి ఆరవదిగా గనక మనం గమనిస్తే అక్కడ మనం చూస్తాం ముప్పయో వచనములో, నిత్యము నా సన్నిధిని సన్నిధి రొట్టెలను ఆ బల్ల మీద ఉంచవలెను అనేది. దానికి ఇందాక అన్న కూడా చెప్తూ వచ్చాడు, సన్నిధి రొట్టెలు అంటే ఏంటిది? ఆహారానికి సాదృశ్యం. అంటే ఆయనే ఏమై ఉన్నాడు? జీవాహారము నేనే. అందుకే యోహాను సువార్తలో మనం చదువుతాం, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు అనేటటువంటి మాట. చూడండి, యోహాను సువార్త ఆరవ అధ్యాయము యాభై నాలుగవ వచనములో మనం చూస్తాం చూడండి, లేదా యాభై మూడవ వచనంలో, కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. కాబట్టి ఆ సన్నిధి రొట్టెలు, దానికి ముందుగా పానీయార్పణము అనేటటువంటి మాట కూడా చూస్తాం. దానికి ముందు వచనములో నిర్గమకాండము చూడండి, నిర్గమకాండము ఇరవై ఐదవ వచనం ఇరవై తొమ్మిదిలో, నీవు దాని పళ్ళెములను ధూపార్తులను గిన్నెలను పానీయార్పణమునకు పాత్రలను దానికి. కాబట్టి ఆయన రక్తానికి సాదృశ్యం, ఆయన శరీరానికి సాదృశ్యమైనటువంటి ఆ బల్ల అనేటటువంటిది మనం అక్కడ చూస్తాం. కాబట్టి ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, అక్కడ మనం గమనించింది ఏంటంటే ఆయనే జీవాహారం అనేటటువంటిది మనం అక్కడ చూస్తాము. తద్వారానే ఆ యొక్క రొట్టె, ఆ రక్తము త్రాగటము ద్వారానే మనము నిత్యము జీవించగలిగినటువంటి వారముగా మనము ఉండగలుగుతాము అనేటటువంటిది మనం అక్కడ చూస్తాం. తిరిగి ఏడవదిగా మనం గమనిస్తే గనక అక్కడ మనం చూస్తాం చూడండి, ఇరవై తొమ్మిదవ వచనములోనే, మరియు నీవు దాని పళ్ళెములను ధూపార్తులను, ధూపము ధూపము ధూపార్తులను అంటే ధూపము వేయటానికి అవసరమైనటువంటివన్నీ ధూపము కదా, అంటే ప్రభు కదా తండ్రి కుడిపార్శ్వమున చేరి ఏం చేస్తా ఉన్నాడు? మన పక్షముగా. అందుకే కీర్తన గ్రంథములో మనం చూస్తాం చూడండి, నూట ఆరవ అధ్యాయమ కీర్తన గ్రంథము నూట కీర్తన గ్రంథము ధూపము వలెను, అది ఆ ప్రార్థన ధూపం వలెను. ఎన్నో అధ్యాయమమ్మా? గుర్తురాదు ఒక్కోసారి, వెంటనే గుర్తుకు రావు. ప్రార్థన కీర్తన గ్రంథంలోనే. సరే, ఏదేమైనప్పటికీ ప్రార్థన ధూపం వలె నీ సన్నిధికి అనేటటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. అందుకే ఆయన మన పక్షముగా తండ్రి కుడిపార్శ్వాన చేరి ఆయన విజ్ఞాపన చేసేటటువంటి విజ్ఞాపనకర్తగా, లేదా మన పక్షముగా తానే బలి అవటము ద్వారా తానే ధూపముగా దేవుని సన్నిధి, తండ్రి సన్నిధికి తనను తానే అర్పించుకున్నట్లుగా. అందుకే మనం చూస్తాం, మరియ వచ్చినప్పుడు, మరియ వచ్చి మరియా అని పిలవంగానే ఏమంటది? బోధకుడా అంటది. బోధకుడా అని అని ఆయన పాదాలు పట్టుకోకపోతే అంటది, అంటాడు ప్రభు ఏమనంటే, నన్ను ముట్టుకోవద్దు. ఏంటి కారణం? నేను ఇంకా తండ్రి దగ్గరకి వెళ్ళలేదు. తండ్రి దగ్గరకు వెళ్ళితేనే కానీ నేను చేసినటువంటి ఈ యాగము, ఈ ధూపము దేవుని సన్నిధికి చేరదు. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, క్రీస్తు యేసుకు కలిగినటువంటి ఈ మనస్సు ఆయన వధించబడటము ద్వారా మన జీవితంలో కలిగినటువంటి ఏడంతల అనుభవం ఆయన మనకు చూపిస్తూ వచ్చాడు. వాటిని మనము కలిగినటువంటి వారముగా, ఇతరులకు మనము అట్టి మాదిరి కలిగినటువంటి వారముగా మనము ఉండాలని ప్రభు మనకి ఇక్కడ ఈ బల్లను గుర్తు చేస్తూ ఉన్నారు. ఏంటి ఒక్కసారి చెప్పి నేను ముగిస్తా. మొదటిది సహవాసము అనేటటువంటిది. అందుకే మనం ఒక మాట గమనించండి, ఈ సహవాసము అనేటటువంటిది అంటే నేను అన్ని విషయాలు చెప్పటానికి సమయం లేదు కాబట్టి నేను వదిలేశాను. కానీ ఈ సహవాసం అనేది ఒక మాట చెప్తాను చూడండి. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం, యోహాను సువార్త పదిహేడో అధ్యాయం ఇరవయో వచనం, ఇరవయో వచనం. మరియు నీవు నన్ను లోకములో నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మనయందు. అది సహవాసం, అది సహవాసము. రెండవదిగా మనం అక్కడ గమనిస్తాం చూడండి, అది కంటిన్యూషన్ చేస్తే గనక వారి కొరకు వారి కొరకు మాత్రం నేను ప్రార్థించటం లేదు, కానీ వారి వాక్యము వలన నా వి నాయందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండాలి.
ప్రభా ఇదిగో వీళ్ళు నాకు ఇచ్చావు, వీళ్ళు నేను నీవు నేను ఎట్లా ఏకంగా ఉన్నామో మనతో వీళ్ళు కూడా ఏకంగా ఉండాలి. ఇంత మాత్రమే కాదు, ఇంకా ఏంటి, వీరి వాక్యము ద్వారా ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు కూడా ఎలా ఉండాలంట, ఏకమై ఉండాలి అనేది మనం అక్కడ చూస్తాం. ఇరవై రెండవ వచనం చూస్తే, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చుచున్నాను. వారి యందు నేనును నా యందు నీవును ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున అనేది మనం గమనిస్తాం. కాబట్టి ఆ బల్ల ఉద్దేశం అదండి, బల్ల ఉద్దేశం అది. ప్రభువుతో నీవు నేను ఏకమై ఉండాలి, సహవాసము కలిగి ఉండాలి, ఐక్యమై ఉండాలి. అది ప్రభు ఉద్దేశం. అందుకే ప్రభు నేను మిమ్మల్ని నా సహోదరులని పిలుస్తాను, నా యొక్క మరి శిష్యులని పిలుస్తాను అని అంటూ వచ్చాడు. మిమ్మల్ని దాసులని పిలవక మిమ్మల్ని స్వతంత్రులని పిలుస్తాను. యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలోనే ఇలాంటి మాటలు కొన్ని నేను చూ మనం చూడొచ్చు. పద్నాలుగో వచనం, నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నాకు స్నేహితులు కదా. సహవాసం, స్నేహంలో ఏముంటుందండి? సహవాసం. అందుకే మనం చూస్తాం ఆమోస్ పత్రిక, ఆమోసు గ్రంథం గ్రంథంలో సమ్మతింపక ఇద్దరు కూడి నడుస్తారా అని. అంటే మనస్సులు ఏకమవ్వాల, స్నేహితులు సహవాసం ఏకంగా ఉండాల, అభిప్రాయం ఏకంగా ఉంటేనే వారు కలిసి నడవగలుగుతారు, కలిసి నడవగలుగుతారు. కాబట్టి అక్కడ మనం చూస్తా ఉన్నది ఏంటంటే మొదటిది సహవాసము అనేటటువంటిది. కాబట్టి ప్రభు తాను బలవటం ద్వారా ఆయనతో కూడా మనము ఉండేటటువంటి ధన్యత ఇచ్చాడు. అందుకే ప్రభు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో అన్నాడు, నేనుండు చోట మీరును ఉండులాగున మీ కొరకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. ప్రభు బల్ల సామాన్యమైనది కాదండి. ప్రభు బల్ల ఆయన చేసినటువంటి ఆ కార్యము మనం వర్ణించగలిగినది కాదండి, వర్ణించగలిగినది కాదు. ఆయన సహవాసములో ఉన్న ఆ అంతరార్థం సామాన్యమైనది కాదు. నేనుండు చోట మీరు కూడా ఉండాలి. ఆయన ఎంత ఉన్నతమైన ఉద్దేశం అండి, ఎంత ఉన్నతమైనటువంటి ఆ సహవాసం అండి. ఆ సహవాసం ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, సమయం అయిపోయింది కాబట్టి నేను ముగించేస్తాను. కాబట్టి మొదటిది ఏంటంటే ఆ బల్లలో మనం చూసేది సహవాసం. ఎంత ఉన్నతమైనటువంటి సహవాసం, ఎంత ఉన్నతమైనటువంటి సాన్నిహిత్యం ప్రభు మన ఎడల కనపరచాలని ఆ మనస్సు కలిగి ఉన్నాడు. ఆ మనస్సు కలిగి ఉన్నాడు. అందుకే దేవునితో కూడా ఉండు సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ ఎంచుకొనలేదు కానీ ఏమయ్యాడు? ది దాసుడయ్యాడు, ది రిక్తుడయ్యాడు, తను తాను తగ్గించుకున్నాడు. అందుకే చూడండి, ఇక్కడ చూస్తాం, మనం దాకా అన్న చెప్తూ వచ్చాడు. యాభై మూడో అధ్యాయం మనం చూ మనం అంటూ వచ్చాడు, కానీ దాన్ని తీపించలే. యాభై మూడో అధ్యాయం మనం చూస్తాం చూడండి, ఇక్కడ పన్నెండవ వచనము చివరిలో, ఏలయనగా మరణమునందునట్లు అతడు తన ప్రాణమును దారపోసెను, అతిక్రమములు చేయువారిలో ఎంచబడిన వాడాయన అనేకుల పాపమును భరించటం అండి. అది సహవాసం. సహవాసం భరించాల, భరించగలగాల. అందుకే పైన కూడా మనం చూస్తాం పదకొండవ వచనములో, జన నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి అనేది. నాలుగవ వచనంలో కూడా చూస్తాం, నిశ్చయముగా అతడు మన రోగములను, రోగాలు భరించాడు, దోషాలు భరించాడు, పాపాలు భరించి నిన్ను తనతో కూడా ఉంచుకునే దాని కొరకై నేనుండు చోట మీరును ఉండులాగున మీ కొరకు స్థలము సిద్ధపరచవేడుచు. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ప్రశ్న ఏంటి అంటే, ఆయన ఉండే స్థలంలో ఉండేదాని కొరకైనా ఆయన మనస్సు నీవు కలిగి ఉన్నావా లేదా? లేక గెహాజీ వలె ఇహలోక సంబంధమైన శరీరానుసారమైన మనస్సు కలిగి ఉన్నా? ఏది నీ మనస్సు? పరీక్షించుకుందాం, పరిశీలన చేసుకుందాం. ఒకవేళ శరీరానుసారమైన మనస్సు ఏదైనా ఉంటే ప్రభు సన్నిధిలో, ప్రభు బల్ల దగ్గర చేరిన మనము క్షమాపణ కోరదాం. ప్రభా, ఇదిగో ఇక్కడ నువ్వు నా పాపాన్ని భరించావు, నా రోగాన్ని భరించావు, నా దోషాన్ని భరించావు, కానీ ప్రభా ఇదిగో ఇక్కడ, ఇదిగో ఇక్కడ ప్రభా కనికరించు, ప్రభా కనికరించు అంటూ ప్రభువుని క్షమాపణ కోరి ప్రభు వల్లలో చేయవేయటానికి ప్రభు నీకు నాకు తన కృప అనుగ్రహించునుగాక.